పుస్తక ప్రియులకు పునఃస్వాగతం. ఈరోజు మనం ప్రేమ రెండో భాగం చూద్దాం. సంహిత వెళ్ళి స్నానం చేసి వచ్చింది. కళ్ళ మీదకి కునుకు వచ్చేస్తోంది. క్రింద వేసుకున్న పరుపు మీద ఒరిగి పడుకుంది. కళ్ళ మీదకి నిద్ర వాలిపోయింది. ఉన్నట్టుండి కాలింగ్ బెల్ గైను మోగింది. ఉలిక్కిపడి లేచింది. కాలింగ్ బెల్ ఇంకా మోగుతోంది. సంహితకి తను ఎక్కడుందో అర్థం కాలేదు. కళ్ళు బరువుగా మత్తుగా ఉన్నాయి. ఇంటి పైన భాగంలో కిటికీ తలుపు తెరుచుకుంది. అమ్మాయి, ఓ అమ్మా, ఓ అద్దెకి వచ్చిన అమ్మాయి, రుక్మిణమ్మగారు అరుస్తోంది. సంహిత కిటికీ సరిగ్గా ఆవిడ కిటికీకి ఎదురుగా ఉంది. ఆ సంహిత పరుగున బయటికి వచ్చింది. ఆయన వచ్చారు, వెళ్ళి గేటు తెరు అంది ఆమె. సంహితకి తాళం చెవులు ఎక్కడ పెట్టిందో వెంటనే గుర్తురాలేదు. వెదికి అవి పుచ్చుకుని పరిగెత్తి వెళ్ళి తీసింది. అవుట్ హౌస్కి గేటుకి చాలా దూరం. వెళ్ళి గేటు తెరిచింది. ఆటోలో నుంచి రాఘవేంద్రరావు గారు కుక్కపిల్లని ఎత్తుకుని దిగారు. ఆటో అతనికి బాగానే డబ్బులు ఇచ్చారు కాబోలు. అతను కుక్కపిల్లని లోపలికి తెస్తానని అన్నాడు. ఆయన వద్దని అన్నారు. ఆటో అతను నమస్కరించి వెళ్ళిపోయాడు. సంహిత టైం చూసుకుంది. మూడు గంటలు కావస్తోంది. క్యారియర్ తీసుకువెళ్ళిన చలం అంతులేడు. ఇంతసేపు ఎక్కడ ఉన్నాడు? ఆయన అరగంట తర్వాత వచ్చాడు. సంహిత ఇల్లు శుభ్రంగా సర్దుకున్న ఆ తీరు చూసి సంతోషపడ్డాడు. ఏదైనా కావాలి అంటే మమ్మల్ని అడుగు అని చెప్పి వెళ్ళిపోయాడు. వెళ్ళేటప్పుడు సంహిత దగ్గర గేటు తాళం చెవులు అడిగి మరీ తీసుకువెళ్ళాడు. ఆ జాగ్రత్తలో ఏదో భయం, ఎదుటివారి పట్ల అపనమ్మకం. సంహితకి ఆకలితో ప్రాణం పోతున్నట్లుగా ఉంది. ఉదయం తాగిన కాఫీ ఆకలి కడుపులో ఉండుతున్నట్టుగా బాధగా ఉంది. అద్దె ఇవ్వాలనే భయంతో ఇంటికి వంట సామాను ఏమీ తెచ్చుకోలేదు. ఐదు గంటలు అయింది. పొద్దు వాలిపోతోంది. శీతాకాలం చలి విదిలిస్తోంది. చలం ఈ ఇల్లు నచ్చక తనకు చెప్పకుండా పారిపోలేదు కదా. ఛీ, చలం అలాంటి మనిషి కానే కాదు. నచ్చకపోతే ముఖాన చెప్పి మరీ వెళ్తాడు. మోసం చెయ్యడు, అబద్ధాలు ఆడడు. అదే అతనిలో నచ్చే గొప్ప గుణం. ఆరు గంటలు అవుతుంటే సంహితకి భయం వేయసాగింది. చలం రాకపోతే తను ఒంటరిగా ఈ అవుట్ హౌస్లో ఉండగలదా? ఇంటివాళ్లు ఊరుకుంటారా? మనసంతా దిగులుగా, కాళ్ల క్రింద భూమి ఊబిలా మారి తను కూరుకుపోతున్నట్లుగా అనిపిస్తోంది. కాలింగ్ బెల్ గయ్యన మోగింది. సంహిత లేచి బాణంలా గేటు దగ్గరకు దూసుకువచ్చింది. గేటు బయట చలం సైకిల్ పట్టుకుని నిలబడ్డాడు. ఎప్పుడూ నీటుగా దువ్వుకునే అతని క్రాఫు కోడి ఈకల్లా నుంచుని ఉంది. బట్టలు మాసిపోయాయి. ఇంతసేపు ఎక్కడ ఉన్నావు? నేనెంత ఆదుర్ద పడుతున్నానో తెలుసా? ఆకలితో చచ్చిపోయాను అంటూ అరిచింది. నీకు అన్నీ తొందరే. నేను ఆటోలో వచ్చేటప్పుడు నా ఒడిలో బయట ఏదీ కనిపించనంత సామాను పెట్టావు. మనం ఎటు వచ్చామో తెలియదు, ఈ రోడ్డు ఎటో తెలియదు, ఈ ఇల్లు ఎటో తెలియదు, ఈ ఇంటాయన పేరేమిటో తెలియదు. మధ్యాహ్నం నుంచి తిరిగి తిరిగి వచ్చాను. నా కాళ్ళు పడిపోయాయి. ఈ సైకిల్ ఒకటి చెడిపోయి చచ్చింది. దాన్ని ఈడ్చుకుంటూ తిరిగాను అన్నాడు కోపంగా. అయ్యయ్యో, ఎంత పొరపాటు జరిగింది అంది నొచ్చుకుంటూ. ఈ గేటు తీయి అన్నాడు. సంహిత పరుగున వెళ్ళి వాళ్ళ కాలింగ్ బెల్ కొట్టి తాళం చెవులు అడిగి వచ్చి గేటు తెరిచింది.
చలం నీరసంగా సైకిల్ని ఈడ్చుకుంటూ లోపలికి వచ్చాడు. ఇది ఇల్లా ఒట్టి అడవి, దొరక్క దొరక్క ఇక్కడ దొరికిందా ఇల్లు నీకు, నా కర్మ అని గొణుక్కుంటున్నాడు. ఈ రోడ్లు, ఈ ఇల్లు కార్లు ఉండేవారికి, మనలాంటి సైకిల్ వాలాలకి కాదు. అబ్బబ్బా, ఒక్కొక్క రోడ్డు ఎంత ఎత్తు, ఎక్కి దిగేసరికి నా ప్రాణం పోయింది నుదుటి మీద చేతులు వేసుకుని అన్నాడు. సంహితకి అతన్ని చూస్తే జాలేసింది. నువ్వు తిన్నావా అన్నం అంది క్యారియర్ విప్పుతూ. అన్నమా? నేనా? అసలు అన్నం మాట నాకు ఎక్కడ గుర్తుంది? నువ్వు ఒంటరిగా ఉన్నావు, ఏమైపోయావో, ఎంత కంగారు పడుతున్నావో అని ఆదుర్దా పడుతుంటే అసలు ఈ రాత్రికి రాగలనా అనుకున్నాను. చలం తలకి కొబ్బరి నూనె పులుముకుని స్నానానికి వెళుతున్నాడు. మరి ఎలా వచ్చావు అంది. ఆలోచించి ఆలోచించి గేటు డిజైన్ గుర్తు తెచ్చుకున్నాను. ఆ గేటు వెతుకుతూ తిరిగాను. తిరిగి తిరిగి కాళ్ళు పడిపోయాయి. తిరిగిన రోడ్లే తిరిగాను. సారీ చలం అంది. సర్లే అన్నం తిను, ఆకలు అని గోల పెట్టావుగా అన్నాడు. నువ్వు కూడా రా అంది కంచాలు సర్దుతూ. అతడు స్నానం చేసి వచ్చేసరికి సంహిత కూరలు పులుసు వేడి చేసింది. ఇద్దరూ అన్నం తినసాగారు. నాకెంత సంతోషంగా ఉందో తెలుసా, ఈ ఇల్లు దొరకడం మన అదృష్టం కాదు అంది. ముభావంగా అన్నాడు. పై అంతస్తులో నుంచి రుక్మిణమ్మగారు చూస్తోంది. వారిద్దరూ కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ అన్నం తింటున్నారు. ఇద్దరూ అక్కా తమ్ముడు అన్నట్లుగా ఉన్నారు తప్ప ఫ్రెండ్స్గా కూడా లేరు. ఆవిడికి తృప్తిగా అనిపించింది. ఒక రాత్రివేళ మళ్లీ కిటికీ దగ్గరకు వచ్చి తొంగి చూసింది. సంహిత కిటికీ తలుపు వేయలేదు. బెడ్ లైట్ వెలుగుతోంది. సంహిత ఒక పరుపు మీద, దూరంగా మరో చాప మీద చలం గాఢ నిద్రలో ఉన్నారు. ఆవిడకి ఆనందంగా అనిపించింది. తన ఇంట్లో మళ్ళీ ఎన్నాళ్ల తర్వాతనో మనుషులు. ఆ మాయదారి శేషిగాడు ఈ ఇల్లు దెయ్యాల కొంప అని, ఆవిడ చచ్చిపోయిన కూతురు దెయ్యమయ్యి ఆ ఇంటి ఆవరణలో తిరుగుతుందని పుకార్లు పుట్టించాడు. ఈ ఇల్లుని దెయ్యాల కొంప అన్నందుకు ఆవిడికి బాధగా లేదు. ఆవిడ కూతురిని దెయ్యమయ్యింది అంటే ఆవిడ మనసు రోదిస్తోంది. దేవతలు ఇష్టపడి చిన్న వయసులో అందం చందం అన్నీ ఉన్న తన కూతురిని ఎత్తుకుపోయారు అని ఆవిడ నమ్మకం. కూతురు స్వర్గంలో పుణ్యాత్మగా సుఖపడుతోందని ఆవిడ దిలాస. ఈ మాయదారి శేషిగాడు ఆవిడ మనసుని ఈటెలతో చీల్చివేశాడు. తన కూతురు ఆత్మ గతిలేని దానిలా చెట్ల మీద ఉండటమా? ఆవిడికి పుట్టెడు దుఃఖం వచ్చేసింది. వాళ్ళమ్మాయి దెయ్యం అయ్యి ఆ ఇంట్లో చెట్ల మీద తిరుగుతుందిట అని అందరూ చెప్పుకుంటుంటే ఆవిడ మనసు ముక్కలు చెక్కలు అయ్యేది. బంగారం లాంటి అవుట్ హౌస్ ఎవరికైనా ఇస్తే తోడుగా ఉంటారని ఆశపడితే ఎవరూ రాలేదు. ఆవిడ నిద్రపోతున్న సంహితని, చలాన్ని చూసింది. వాళ్ళు చల్లగా బతకాలని మనసులో ఆశీర్వదించింది. రెండు రోజుల అనంతరం సంహిత హాలులో పరుపు మీద కూర్చుని చదువుకుంటోంది. ఆ పరుపు నిండా రకరకాల రెఫరెన్స్ పుస్తకాలు ఉన్నాయి. దిండు మీదకి వంగి దాని మీద ప్యాడ్ పెట్టి సుదీర్ఘమైన ఏకాగ్రతతో వాసుకుంటోంది. బయట సైకిల్ బెల్ వినిపించింది. సంహిత ఉలిక్కిపడినట్టుగా పుస్తకాల్లో నుంచి తలెత్తి చూసింది. అప్పుడే మూడు గంటలు చూపిస్తోంది. అప్పుడే మూడు అయిపోయిందా? లేచి సరిగ్గా కూర్చుని పెన్ పక్కన పెట్టి కాగితాలు బుత్తి పెట్టింది. ఈరోజు శనివారం. చలం ఫ్యాక్టరీకి మధ్యాహ్నం నుంచి సెలవు. చలం ఇంట్లోకి వచ్చాడు. అతని చేతిలో కూరలు, పప్పులు, చింతపండు, సామాన్లు ఉన్న సంచులు చెరో చేత్తో ఇంట్లోకి తెచ్చారు.
సంహిత వెళ్ళి టీకి స్టవ్ వెలిగించి నీళ్లు పెడుతోంది. వంట ఇంట్లో అరుగు మీద తెచ్చిపెట్టిన సంచులను చూసి కనుబొమ్మలు చిట్లించింది. ఏమిటవి అంది. కూరలు, ఇంట్లోకి పప్పు, చింతపండు. చలం వాటిని సర్దుతూ అన్నాడు. చలం, నీకు నేనేం చెప్పాను? ఏం చెప్పావు అడిగాడు. మనకి డబ్బు, క్యాష్ చాలా అవసరం. ఒక్క పైసా కూడా వేస్ట్ చేయకుండా దాచి ఇంటి అద్దె కట్టాలి. చెప్పానా లేదా? ఇప్పుడు నేనేం వేస్ట్ చేశాను? ఆ కూరలు ఎందుకు తెచ్చావు? కనీసం ఇరవై రూపాయలకు తక్కువ అయి ఉండవు. కందిపప్పు అంత ఎందుకు? చింతపండు కూడా ఎక్కువే. చలం తల పట్టుకున్నాడు. మనం బ్రతికి ఉండాలా అసలు? కోపంగా అడిగాడు. మనం బ్రతికి ఉంటేనేగా. మనం కొన్నాళ్ళు పొదుపు చేయాలి. ఎన్నాళ్ళు? నిలదీశాడు. మనకి ఏదో ఒక మార్గం దొరికే వరకు. ఆరు నెలల నుంచి వెతుకుతున్నావు. నీకు ఏం మార్గం దొరికింది? మనం మూడు వందలు కట్టలేని వాళ్ళం. ఇంటి అద్దె ఎనిమిది వందలు కట్టడమా? నేను మొదటే ఈ ఇల్లు మనకి ఒక వైట్ ఎలిఫెంట్ అని చెప్పానా? నువ్వు వినలేదు. ఏదో ఒక ఇల్లు అంటూ చంపేశావు నన్ను. నేనేం చేయను? ఇక్కడ ఆ ఇంటామె గొడవ భరించలేకపోయాను. ఆ డబ్బు కట్టే కంటే చెవిటి వాళ్ళలా ఆ అవమానాలు వినపడ్డా ఊరుకోవటమే మంచిది. చలం, నువ్వు కాసేపు మాట్లాడడం ఆపేస్తావా? ఓకే. అతను వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కుని బట్టలు మార్చుకుని వచ్చి చాప మీద కూర్చుని పేపర్ చదువుకోసాగాడు. అతను దిండు ఒడిలోకి తీసుకున్నాడు. దాని కవరు ఉతికి ఇస్త్రీ చేసి నీటుగా ఉంది. సంహిత అతని పక్కబట్టలని ఎప్పుడూ మాయనీయదు. చలానికి తను సంహితతో తిక్కగా మాట్లాడి తప్పు చేశాను అనే పశ్చాత్తాపం కలగసాగింది. సంహిత టీ తెచ్చి అతనికి ఇచ్చింది. టీ కూడా డబ్బు వేస్టే కదా చిరునవ్వుతో అన్నాడు. షటప్ అంది. తన కప్పు పట్టుకుని వెళ్ళి తన పరుపు మీద కూర్చుంది. ఈ ఇంటి హాయి నీకేం తెలుసు? ప్రొద్దున పోయి సాయంత్రం వస్తావు. పగలంతా నేను ఇంట్లో ఉంటాను. ఎంత నిశ్శబ్దంగా ఉంటుందో తెలుసా? చక్కటి గాలి, వెలుతురు, పిన్ డ్రాప్ సైలెన్స్. నా చదువు ఎంత బాగా సాగుతోందో. అబ్బబ్బా, ఇది వరకు ఉన్న ఇల్లు రైల్వే ప్లాట్ఫారాలు నయం. సంహిత ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ ఉంటుంది. అలా సీరియస్గా ఉంటే చలం భరించలేడు. ఆ నిమిషంలో సంహితని చూస్తుంటే అతనికి జాలి ముంచుకు వచ్చింది. పాపం, సంహితకి చదువంటే ఇష్టం. చదువుకోవటానికి బ్రతికున్నట్టు చేస్తుంది. వెనుక నా అనే పెద్ద దిక్కు లేకపోవటం, డబ్బు బాధ, వీటి వల్ల ఆమె తన చదువు కొనసాగించటానికి ఎంతో శ్రమ పడుతోంది. సంహిత, నేను ఒక మాట చెబుతాను వింటావా అడిగాడు. తల తిప్పి ఏమిటి అన్నట్టు చూసింది. ఈరోజు కూడా మా మేనేజర్ని అడిగాను. ఆయన తప్పకుండా నీకు మా చార్మినార్ సబ్బుల ఫ్యాక్టరీలో ఉద్యోగం ఇస్తానని అన్నాడు. నెలకి ఐదు వందల జీతం. త్వరగానే పెంచుతారు. నాకే పెంచేశారు. నన్ను ఆ సబ్బులు లెక్క పెట్టుకుంటూ కూర్చోమంటావా? కసిరింది. అది కాదు, నువ్వు ఒక్కసారి జాయిన్ అయితే నిన్ను త్వరలోనే మంచి సెక్షన్లో వేస్తారు. నా చదువు తర్వాత చదువుకోవచ్చుగా. అలా వాయిదా పద్ధతి నా దగ్గర లేదని చెప్పానా? నువ్వు చెబితే వినవు, నీ తిక్క నీదే. మూడు ఏళ్ళు గడిస్తే వాళ్ళు మనకి హౌస్ రెంట్ అలవెన్స్ కూడా ఇస్తారు. మా ప్రొపరేటర్ చాలా మంచివాడు. నేనంటే చాలా ఇష్టం. నేను చెప్పినట్టు వింటాడు. ఫ్యాక్టరీలో నీకే కష్టం ఉండదు. నీ పని కూడా నేనే చేస్తాను. అలా నా ఒక్కడి కష్టంతో మనిద్దరి జీతం వస్తుంది. అది మనకి లాభం కదా. డబ్బు ఇబ్బంది తగ్గుతుంది నచ్చ చెబుతూ అన్నాడు.
సంహిత పుస్తకంలో నుంచి అతని వైపు చూసింది. స్నేహభరిత మాధుర్యం నిండిన చిరునవ్వు నవ్వింది. Thank you ఛ అంది. సంహితకి చాలా ఇష్టం అనిపించినప్పుడు ఛ అంటుంది. ఆ నిమిషంలో అతను ఈ ప్రపంచంలోకెల్లా అత్యంత ఇష్టమైన వ్యక్తిగా అనిపిస్తున్నాడు. చలం తన ఊరివాడు, క్లాస్మేట్. చిన్నతనంలో ఇద్దరూ పుస్తకాల బ్యాగులు చంకనేసుకుని టిఫిన్ క్యారియర్లు పట్టుకుని కాలువగట్టు వెంట పక్క ఊరు పొలిమేరన ఉన్న స్కూలుకి పరిగెత్తేవారు. ఆరుబయట పొలాల మీదుగా గణగణమంటూ ఆ స్కూలు గంట వినిపించగానే ఇద్దరూ పోటీపడి పరుగులు తీసేవారు. టెన్త్ పాస్ అవగానే చలం తండ్రి పోయాడు. తల్లి చలాన్ని తీసుకుని పుట్టింటికి వెళ్ళిపోయింది. దాదాపు పది ఏళ్ల తర్వాత అనుకోకుండా కోటి బస్టాప్లో కలుసుకున్నారు. ఇద్దరూ సందేహంగా నువ్వేనా అంటూ పలకరించుకున్నారు. చలాన్ని సంహిత ఇంటికి భోజనానికి పిలిచింది. అతను భోజనానికి వచ్చి తర్వాత సినిమాకి తీసుకువెళ్ళాడు. ఇద్దరూ కబుర్లు చెప్పుకున్నారు. అతను చార్మినార్ సబ్బుల ఫ్యాక్టరీలో చేస్తున్నాడు. ప్రొపరేటర్ చాలా మంచివాడు. సంహిత ఈ సిటీ వచ్చి సంవత్సరం అవుతోంది. పీహెచ్డీ ఆనందమూర్తి అనే ప్రొఫెసర్ దగ్గర చేస్తోంది. Man beast environment subject. అక్క యోగితని అత్తారు పుట్టింటికి తరిమేశారు. తండ్రి ఉమా అనే పూజారి గారి అమ్మాయిని చేసుకుని రెండేళ్లు కాపురం చేసి హార్ట్అటాక్తో హరి అన్నాడు. ముగ్గురు బెజవాడ దగ్గర ఆకులపాలెంలో ఉన్న తాతయ్య దగ్గర చేరారు. ఆయన చండశాసనుడు. ఆడపిల్ల ఇంటి గుమ్మం దాటడానికి వీలు లేదంటాడు. సంహిత ఆయనతో పోట్లాడి జన్మలో నేను మళ్ళా ఇంటికి రాను అని శపథం చేసి వచ్చేసింది. ఎంఏ పూర్తి చేయడానికి చాలా కష్టపడింది. ఎలాగైనా సరే పీహెచ్డీ పూర్తి చేయాలని పట్టుదల. అర్ధబలం లేదు, ఆశ్రయం లేదు. చలానికి సంహిత చెబుతున్న విషయాలు చాలా బాధ కలిగించాయి. క్లాసులో అందరికంటే ఫస్ట్ను ఉండే సంహితకి పై చదువులు చదవటానికి ఇన్ని కష్టాలా? సంహిత చలం తర్ తర్వాత తరచుగా కలుసుకునేవారు. చలం సంహితని తీసుకువెళ్ళి తమ సబ్బుల ఫ్యాక్టరీ చూపించాడు. అదంటే అతనికి చాలా ఇష్టం. ఎప్పటికైనా నా సొంతంగా నేను ఒకటి పెట్టుకుంటాను, అదే నా ధ్యేయం అని సగర్వంగా చెప్పాడు. సంహిత అతన్ని మెచ్చుకుంది, అభినందనలు చెప్పింది. ప్రతి మనిషికి ఒక ధ్యేయం ఉంది, దానికోసం కృషి చేయాలి అంది. చలం సంహిత అభినందనలకు ఆనందపడ్డాడు. రెండు నెలలు గడిచాయి. ఒకరోజు రాత్రి పన్నెండు గంటల వేళ సంహిత ఆటోలో చలం రూమ్కి పారిపోయి వచ్చింది. ఇల్లు అద్దెకి ఇచ్చిన ఇంటాయన భార్యని ఊరికి పంపి సంహిత వెంటపడ్డాడు. నేను ఇలాంటి మనిషి అనుకోలేదు. మా నాన్న వయసు, కాస్తలో తప్పించుకున్నాను, కానీ నేను ఆయన తల చితకబాదేదాన్ని అంది ఆవేశంగా. సంహిత తిరిగి ఆ ఇంటికి వెళ్ళలేదు. చలం మర్నాడు వెళ్ళి గది ఖాళీ చేసి ఆమె సామాన్లు తెచ్చాడు. తర్వాత రెండు రోజులు అతనికి జ్వరం రావటంతో అక్కడే ఉండిపోయింది. చలం ఫ్యాక్టరీకి వెళ్ళగానే ఇల్లంతా సర్ది వంట చేసి భోజనం చేసి లైబ్రరీలకి రిఫరెన్స్ బుక్స్ కోసం తిరిగి తిరిగి అలసిపోయి ఇంటికి వచ్చి భోజనం చేసి రాత్రి మంచం మీద పడుకుంటే సంహితకి ఎంతో హాయిగా ఉండేది. ఇది వరకు ఎప్పుడు ఎరుగుని నిశ్చింత. ఒక మగపిల్లవాడు తనకు తోడుగా ఉన్నాడు. తలుపులు వేసుకున్నానా లేదా అని నిద్రలో కూడా ఉలికిపాటుగా చూసి ఆదుర్దా క్రమంగా తగ్గిపోయింది. అసలు తలుపులు వేశానా లేదా అనే బాధ్యతే లేదు. చలం ఆ పనులు చూసేవాడు. చలం వాళ్ళ అమ్మ వచ్చింది. సంహితని అక్కడే ఉండమని మరీ మరీ చెప్పింది. చలం, సంహిత ఈ సిటీలో ఒంటరి వాళ్లే. ఇద్దరూ చిన్ననాటి స్నేహితులు. ఆ అభిమానం, ఆత్మీయత వంద రెట్లు పెరిగాయి. ఒకరి కష్టాలు ఒకరు పంచుకోవటం, అండగా నిలవటం అలవాటైపోయింది. సంహిత జీవితంలో చలం ఉన్నాడు. బయట ప్రపంచం ఆమె జోలికి రాకుండా ఒక లక్ష్మణరేఖ వచ్చేసింది. చలాన్ని బిఏకి కట్టమని సంహిత ప్రోత్సహిస్తోంది. అతనికి ఆమె అంటే భక్తి, శ్రద్ధ. ఆమె కళ్ళని తనకు తెలియకుండానే జాగ్రత్తగా గమనించడం అతనికి బాగా అలవాటయింది. ఎప్పుడు జోక్స్ వేయొచ్చునో, ఎప్పుడు ఆమెను డిస్టర్బ్ చేయకూడదో అతనికి బాగా తెలుసు. ఆమెకి ఇబ్బంది కలగకుండా ఆమెకి ఇష్టం వచ్చినట్లు మసలుకోవటం అతనికి బాగా అలవాటైపోయింది. సంహితకి డబ్బుకి బాగా ఇబ్బంది పడుతోంది. అయినా ఈ కష్టాలు లెక్క చేయడం లేదు. మొండిగా ఎదుర్కొంటోంది. పస్తులుండడానికి కూడా వెనుకాడదు. ఆమె ధ్యేయం డాక్టరేట్ తెచ్చుకోవటమే. ఎప్పుడైనా ఒకసారి ఏదో ఒక ట్యూటోరియల్స్లో పార్ట్ టైంకి చేరుతుంది. వారితో అభిప్రాయాలు కలవక మానేస్తుంది. రేడియో స్టేషన్లో తరచూ వ్యాసాలు చదువుతుంది. ఆ వ్యాసాలు అన్నీ వాతావరణ కాలుష్యం వల్ల మనిషి ఎలా పీడింపబడుతున్నాడో చెప్పే భయంకర సత్యాలే. పేపర్లకి ఆర్టికల్స్ రాస్తుంది. కానీ ఆ సంపాదన దైనందిన జీవితానికి సరిపోదు. ఒక్కోసారి యూనివర్సిటీకి వెళ్ళటానికి బస్సు డబ్బులు కూడా లేక చాలా బాధపడుతుంది. కానీ ఆ ముఖంలో విచారం ఉండదు. భవిష్యత్ పట్ల ఆశ. వర్తమానం నవ్వుతూ గడిపేయటానికి ప్రయత్నిస్తుంది. ఆమె సమక్షంలో ఉంటే ఆమె మనసు వెదజల్లే సంతోష కాంతిపుంజాలు ఎదుటివారి మనసులోకి చొచ్చుకువచ్చి చీకట్లని చెల్లాచెదురు చేస్తాయి. చలం తన కంపెనీలో రకరకాల సమస్యలు చెప్పి డబ్బు అప్పు తెచ్చి ఇస్తున్నా అది సరిపోని సంఘటనలు ఎన్నో. ఇప్పుడు ఈ ఇంటి అద్దె మరీ మోయలేని భారం. చలం, సంహిత కలిసి ఉంటూ మేం ప్రేమికులం కాదు, పెళ్లి చేసుకోవటం లేదు, ఒట్టి ఫ్రెండ్స్ మాత్రమే అంటే ఇంటామెకి ఒళ్ళు మండింది. చుట్టుపక్కల ఇళ్లవాళ్లు మా పిల్లలు చెడిపోతారు అని గోల చేయడం ప్రారంభించారు. సంహిత ఓ రోజు కొలాయి విషయంలో ఆవేశంగా మాట్లాడితే ఆవిడ నానా మాటలు అని సంహితని పన్నెండు గంటల లోపల ఇల్లు ఖాళీ చేయమని హుకుం జారీ చేసింది. దాని ఫలితమే ఈ ఇంటిలో ప్రవేశం. ఇప్పుడు ఈ ఇంటి అద్దె మోయలేని భారం. సంహిత మోయలేని బరువు నెత్తిన ఎత్తుకుంది. సంహిత భయపడడం లేదు. చలం ఒక్కడే ఆవేదన పడుతున్నాడు. సంహితని ఎవరన్నా ఏదైనా అన్నా, ఆమె బాధపడినా అతను సహించలేడు. సంహిత వచ్చిన రోజునే ఈ ఇల్లు చదువుకోవటానికి చాలా హాయిగా ఉందని చెప్పేసింది. నేను ఏ పని చేసైనా సరే ఈ ఇంటి అద్దె కడతాను తప్ప ఈ స్థలం వదులుకోను అని డిక్లేర్ చేసేసింది. ఈ కారణంగానైనా సంహిత తన సబ్బుల ఫ్యాక్టరీలో చేరితే బాగుండునని చలం ఆశ.
చలం చాప మీద, సంహిత పరుపు మీద పుస్తకం చూస్తూ ఎవరి దీర్ఘాలోచనలో వారున్నారు. ఇంతలో సంహిత అని బయట నుంచి పిలుపు వినిపించింది. సార్! సంహిత లేచి బయటకు పరిగెత్తుకు వచ్చింది. చలం తొంగి చూశాడు. ప్రొఫెసర్ ఆనందమూర్తి. ఎలా ఉంది ఇల్లు? ఆయన అడుగుతున్నాడు. Lovely sir, very good, thank you sir, లోపలికి రండి సార్ ఆహ్వానించింది. ఆయన లోపలికి వచ్చాడు. చాప మీద కూర్చున్న చలం లేచి నమస్కరించాడు. ఇతను ఎవరు అన్నట్టు చూశాడు. అప్పటికే సంహిత గడగడా చెప్పేస్తోంది. నా రూమ్మేట్ సార్, చిన్నప్పుడు మేమిద్దరం క్లాస్మేట్స్. చిన్నప్పుడు ఇద్దరం క్లాస్ రూమ్లో బెంచిని షేర్ చేసుకునేవాళ్ళం. ఇప్పుడు అద్దె షేర్ చేసుకుంటున్నాం. అంటే? ఆయన సందేహంగా చూశాడు. ఇతను నాతో పాటు ఉండడం వల్ల లోకం నుంచి నాకు చాలా రక్షణ ఫ్రీగా దొరికిపోయింది సార్. అలాగా? ఆయన షాక్ తిన్న విషయం బయటపడకుండా రాని నవ్వు వెనక దాస్తూ అన్నాడు. కూర్చోండి సార్, కాఫీ ఇస్తాను అంది ఉత్సాహంగా. నో thanks, ఈ దగ్గరలోనే నా ఫ్రెండ్స్ ఉంటే చూడటానికి వచ్చాను. ఇంత దగ్గరికి వచ్చాను కదా, ఎలా ఉన్నావా అని చూడటానికి వచ్చాను. ఆయన చూపులు సంహితతో మాట్లాడుతున్నా క్రీగంట చలాన్ని నిశితంగా పరిశీలిస్తున్నాయి. వస్తాను అంటూ బయలుదేరాడు. సంహిత ఆయన వెంటే నడుస్తుంది. గుమ్మం వైపు తిరిగిన ఆయన చకితుడైనట్టు ఆగిపోయాడు. గుమ్మం మీద నుంచి పాము ఒకటి లోపలికి వస్తోంది. చలం దాన్ని చూడగానే కెవ్వుమన్నాడు. వెంటనే అటూ ఇటూ చూసి అతను అమాంతం కిటికీ చువ్వలు పట్టుకుని దానిలోకి ఎక్కేశాడు. ఆనందమూర్తికి భయంతో కళ్ళు రెపరెపలాడుతున్నాయి. వారు ముగ్గురు దిమ్మెరపోయినట్లు చూస్తుండగానే పాము పరుపు కింద దూరిపోయింది. చలం కిటికీలో నుంచి ఒక్క ఉదుటన ఉరికి ఇంట్లో నుంచి బయటికి పారిపోయాడు. ఆనందమూర్తి పాదాలు ఎత్తేసి బయటికి వచ్చాడు. సంహిత కర్ర కోసం వెతుకుతోంది. సంహిత బయటికి వచ్చేయ్ చలం అరిచాడు. దీన్ని చంపాలి కదా అంది గబగబా కర్ర కోసం వెతుకుతూ. వద్దు వచ్చేయ్ ఆనందమూర్తి అరిచాడు. పైనుంచి రుక్మిణమ్మగారు కేకపెట్టింది. ఏమిటది? పాము ఇంట్లో దూరిందండి. చలానికి భయంతో ఏడుపు వస్తోంది. ఎవరినైనా ఫోన్ చేసి పిలిపించండి. పక్కింటి డ్రైవర్ గాని మాలీ గాని ఉన్నారేమో కనుక్కోండి ఆనందమూర్తి గాభరాగా అన్నాడు. ఆవిడ ముఖంలో భయం కనిపించింది. ఏవండి, ఎక్కడ మీరు అరిచింది. రెండు నిమిషాల్లో రాఘవేంద్రరావు గారు కిందకి వచ్చారు. నేను ఫోన్ చేశాను. వాళ్ళ డ్రైవరు కారు తీసుకుని బయటకు వెళ్ళాడుట. మాలి ఈరోజు రాలేదుట. ఎక్కడది ఆయన అడిగారు. మీరంతా మేడ మీదకి రండి పైనుంచి ఆవిడ అరుస్తోంది. అప్పటికే సంహిత బూజు దులిపే కర్ర దొరకబుచ్చుకుని పరుపును లాగుతోంది. సంహిత వద్దు వద్దు చలం వచ్చి వారించబోయాడు. సంహిత అతన్ని విసురుగా ఒక్క తోపు తోసింది. దాన్ని చంపకపోతే జన్మలో ఇక నాకు నిద్ర రాదు. అది కరుస్తుంది, నువ్వు అవతలకి వెళ్ళు కసిరింది. నువ్వు వద్దమ్మా, అంత బలంగా కొట్టలేవు రా రాఘవేంద్రరావు గారు ఆదుర్దాగా అన్నారు. మీరు ఉండండి అంకుల్ అంది. సంహిత పరుపు సరున లాగింది. దాని అడుగున ఉన్న పాము మెలికలు తిరుగుతూ వంట ఇంటి వైపు పరుగు తీసింది. సంహిత కర్రతో కొట్టబోయింది. కానీ దెబ్బ తగలలేదు. రాఘవేంద్రరావు గారు ఇంకో కర్ర తెచ్చారు. సంహిత వంట ఇంట్లో కర్రతో గిన్నెలు చెంబులు కదిపింది. పాము అక్కడి నుంచి పెరటివైపు వెళుతుంటే సంహిత కర్రతో దాని తల మీద గట్టిగా నొక్కి అదిమిపెట్టింది.
కొట్టండి అంకుల్ అంది. చలం ఆనందమూర్తి బయట నిలబడ్డారు. రాఘవేంద్రరావు గారు దెబ్బలు వేస్తున్నారు కానీ ఆయన బలం చాలటం లేదు. మీరు ఈ కర్ర పట్టుకోండి అని ఆయనని దాన్ని కదలలేకుండా పట్టుకోమని సంహిత మళ్ళీ తను బలంగా దెబ్బలు వేసింది. అది గిలగిలలాడింది. సంహిత మళ్ళీ తల మీద దెబ్బలు వేసింది. దాని కదలిక, పోరాటం శాంతం ఆగిపోయాయి. సంహిత కర్రతో తీసుకుని బయటకు వచ్చింది. జూ చలం వైపు చూపించి జడిపించింది. చలం అంతెత్తున ఎగిరినట్టు వెనక్కి అంగవేసి పారిపోయాడు. సంహిత దాన్ని తీసుకువెళ్లి కాంపౌండ్ గేటు బయట పారేసి వచ్చింది. Very good. Raghavendra Rao గారు సంహిత భుజాల చుట్టూ చేయి వేసి దగ్గరకు తీసుకున్నారు. ఆడపిల్ల అంటే ఇలానే ఉండాలి. మా బిన్నికి నేను ఎప్పుడు ఇదే చెప్పేవాణ్ణి. సంహిత, నీకు ధైర్యం ఉందని నాకు తెలియదు అన్నాడు ఆనందమూర్తి. ధైర్యం కాదు సార్, భయం. అది చచ్చిపోకపోతే రాత్రంతా నాకు నా పక్క కింద ఉన్నట్లే ఉంటుంది అంది. అంటుంటేనే శరీరం జలధరించింది. ఈ ఆకుల క్రింద ఇంకా ఎన్ని ఉన్నాయో చలం అన్నాడు. డబ్బులు ఇచ్చి శుభ్రం చేయిస్తూనే ఉంటాము. మాలి అడ్వాన్స్ తీసుకుని పారిపోయాడు అన్నారాయన బాధగా. సంహిత చేతులు సబ్బుతో కడుక్కుని వచ్చింది. నాతో ఇంట్లోకి రా, మీ ఆంటీకి చెప్పి నీకు మంచి టీ ఇప్పిస్తాను అన్నారాయన. ఆయన అలా భుజం చుట్టూ చేయి వేసి ఆత్మీయంగా మాట్లాడటం సంహితకి చెప్పలేని ఆనందంగా అనిపించింది. సంహితకి పెద్దవాళ్లంటే చాలా ఇష్టం. కానీ ఎప్పుడూ సంహితకి ఆ అదృష్టం దక్కలేదు. తాతయ్య తిట్టడం తప్ప ఇంకో మాట లేదు. తండ్రి తండ్రి చాలా గారాబం చేసేవాడు. అది చాలా స్వల్పమైన కాలమే. అదొక మధురమైన అనుభూతి. రాఘవేంద్రరావు గారు చలాన్ని కూడా రమ్మని పిలిచారు. అందరూ ఇంట్లోకి వచ్చారు. అప్పటికే రుక్మిణమ్మ గారు చాలా కష్టం మీద మెట్లగోడ చేత్తో పట్టుకుని కాలునొప్పికి వంగి వంగి నడుస్తూ క్రిందకి వస్తోంది. రాఘవేంద్రరావు గారు ఆవిడ బాధ చూసి చప్పున ఎదురు వెళ్ళి ఆవిడ చెయ్యి తన భుజం చుట్టూ వేసుకుని దాదాపు తన శరీరాన్ని ఆసరా ఇచ్చి ఆవిడని క్రిందకి తీసుకువచ్చారు. కుక్కపిల్లల కుక్కపిల్ల గెంతుతూ వారి మెట్ల మీద నుంచి క్రిందకి వచ్చింది. పాము చచ్చిపోయిందా? భయంగా అడిగిందావిడ. ఆ, అమ్మాయే చంపేసింది అన్నారాయన. నిజంగానా అంది ఆశ్చర్యంగా. నిజం ఆనందమూర్తి చెప్పాడు. ఆవిడ కళ్ళల్లో ప్రశంస కనిపించింది. ఇలారా దగ్గరకు పిలిచింది. సంహిత దగ్గరకు వెళ్ళింది. ఆవిడ సంహిత చెయ్యి పట్టుకుని దేవుడు నిన్ను చల్లగా చూడాలి అంది. రాఘవేంద్రరావు గారు వంట ఇంట్లోకి వెళ్ళారు. రుక్మిణి, టీ పొడి ఎక్కడుంది? అక్కడే ఉంది, సరిగ్గా చూడండి కుక్కపిల్లని ఎత్తి ఒడిలో పెట్టుకుంటూ అంది. ఆవిడ కుర్చీలో నుంచి వెళ్ళబోయి కాలు కదపలేక ఆ ప్రయత్నం విరమించుకుంది. ఆయన కాసేపు వెతికి మళ్ళా బయటకు వచ్చాడు. ఆయన ఈసారి యాప్రాన్ కట్టుకున్నారు. సరిగ్గా వెతకండి అంది. మీకు శ్రమ, ఇప్పుడు మాకేం వద్దు అన్నాడు ఆనందమూర్తి. శ్రమ ఏం కాదు, అందరం కలిసి తాగటం మాకు ఆనందం అన్నాడాయన. చలం ఇంటిని సంభ్రమంగా చూస్తున్నాడు. నే వెతకనా? సంహిత అడిగింది. ఆవిడ తల ఊపింది. సంహిత వంట ఇంట్లోకి వెళ్ళింది. వంట ఇల్లు చాలా విశాలంగా, పెద్ద బెడ్రూమ్ అంత పర్షియన్ గాజు పలకలు బిగించిన గోడలతో మార్బుల్ ఫ్లోరింగ్తో ఉంది. సామాను సర్దే యజమాని లేనట్టు చిందరవందరగా ఉంది. సంహితకి ఒక్క నిమిషంలో ఆ సామాను సర్దేసి ఆ వంట ఇంటి అందం కళ్ళారా చూడాలనిపించింది.
సంహిత టీ పొట్లం వెతికింది. కప్పులు కడిగి తెచ్చింది. అద్దాల బీరువాలో నుంచి పంచదార సీసా తెచ్చింది. కప్పులు చాలా ఖరీదైనవి. ట్రేలో జాగ్రత్తగా సర్దింది. ఆయన టీ కలిపారు. కిట్లో నుంచి కప్పుల్లో టీ పోస్తుంటే ఆయన చెయ్యి వణుకుతూ ఉండడంతో టీ తొణికిపోతోంది. సంహిత వచ్చి తను అందుకుని పోసింది. నాది ఓల్డేజ్ అనుకున్నావా? పామును చూసిన భయం అన్నారాయన. సంహిత నవ్వేసింది. ఆయన కూడా నవ్వేశారు. ఆయన నవ్వుతుంటే నుదుటి మీద మొహంలో గీతలు ఇంకా లోతుగా వెళ్ళి కాలచక్రం వెళ్ళిన గీతలుగా కనిపిస్తున్నాయి. ఆయనది ఎంత మంచి నవ్వు! నిర్మలమైన ఆయన హృదయం ఆయన ముఖ సరస్సులో నిశ్చల ప్రతిబింబంగా కనిపిస్తోంది. సంహిత టీ తెచ్చి అందరికీ ఇచ్చింది. రాఘవేంద్రరావు గారికి ఇస్తుంటే ఆయన అది తీసుకుని సంహితకి ఒక బొకేలా అపురూపంగా అందిస్తూ my daring లేడీకి అన్నారు. ఆయన అన్న తీరుకి అందరూ గట్టిగా నవ్వేశారు. సార్, చెట్ల ఆకులన్నింటినీ మేము ఊడ్చేస్తాం అంది సంహిత. ఆయన టీ తాగుతూ చూపుడు వేలుతో సార్ నో, అంకుల్ అని పిలవడమే బాగుంది అన్నాడు. ఆకులు నువ్వు పోవడమా? వద్దు వద్దు, ఎవరినైనా పిలిస్తే శుభ్రం చేస్తారు అన్నాడు ఆనందమూర్తి. ఆ క్షణంలో ఆయనకి సంహిత తన ప్రియమైన స్టూడెంట్గా సగర్వంగా అనిపిస్తోంది. ఈ నాజూకు తనులత అవసరమైతే ఎంత ధైర్యంగా ఆపదను ఎదుర్కోగలదో ఆయనకి అర్థమైంది. రాఘవేంద్రరావు గారు సంహితతో ఒక్క ఇరవై నాలుగు గంటలు టైం ఇవ్వు, ఎవరూ రాకపోతే మనమే ఆ పని చేద్దాం, నీకు నేను ఈ యంగ్ మ్యాన్ సాయం చేస్తాం అన్నారాయన. చలం ముఖం సీరియస్గా పెట్టుకున్నాడు. సంహిత కప్పులు తీసుకెళ్లి కడిగి ర్యాక్లో పెట్టి వచ్చేసింది. మళ్ళీ అదే భావం, ఆ చిందరవందర అంతా సర్ది శుభ్రం చేసేయాలనే కోర్కే. ఆ వంట ఇంటిని అందంగా చూడాలనిపిస్తోంది. సంహిత హాలులోకి వచ్చింది. అంకుల్, ఈ పుస్తకం నేను తీసుకోనా? A focus on environment problems తీస్తూ అడిగింది. ఓ షూర్ అన్నారాయన. బీరువా మూస్తుంటే పైన ఫోటో దగ్గరగా చూడడం జరిగింది. ఫోటోలో అమ్మాయికి దాదాపు తన వయసే ఉంటుంది. ఎంత అందంగా ఉంది. ఆమె చేతి మీద ముద్దులు మూటగట్టే ఎనిమిది ఏళ్ల బాబుని ఎత్తుకుని ఉంది. అతను తల్లి మెడ చుట్టూ చేయి వేసి ఇటే కెమెరా వైపు చూస్తూ సిగ్గుగా నవ్వుతున్నాడు. పెదవుల మీద వస్తున్న నవ్వు ఆపుకుంటున్నట్టు ఉంది. ముఖం కొద్దిగా ఎత్తి సిగ్గుగా చూస్తున్నాడు. సంహిత ఆ ఫోటో చూస్తుంటే రాఘవేంద్రరావు గారి దగ్గరకు వస్తే, మా అమ్మాయి భువనేశ్వరి, బిన్ని అని పిలుస్తాం, మా మనవడు అన్నారాయన. ఎక్కడున్నారు ఇప్పుడు? నవ్వుతూ అడిగింది. ఇంతలో రుక్మిణమ్మ గారు ఏడవడం వినిపించింది. ఆయన చప్పున ఫోటో పెట్టేసి ఆవిడ దగ్గరికి వెళ్ళి రుక్మిణి ఊరుకో అంటున్నారు వీళ్ళు. సంహిత ఆనందమూర్తి వైపు చూసింది. ష్! ఆయన ఆ ప్రసంగం ఎత్తవద్దన్నట్టు నోటి మీద చూపుడు వేలు చూపించాడు. సంహిత సంకేతం అర్థమైనట్టు ఫోటో పెట్టేసి తనకి కావలసిన బుక్ తీసుకుంది. కొద్దిసేపైన తర్వాత సంహిత, చలం, ఆనందమూర్తి రాఘవేంద్రరావు గారి దగ్గర వీడ్కోలు తీసుకుని బయటకు వచ్చారు. వాళ్ళ అమ్మాయి లవ్ మ్యారేజ్ చేసుకుని అమెరికా వెళ్ళిపోయింది. అక్కడ యాక్సిడెంట్లో చనిపోయింది. ఒకే అమ్మాయి, పాపం, చాలా విషాదం. ఈ ముసలి వాళ్ళు ఆ బాధ తట్టుకుని ఎలా బ్రతికున్నారో నాకే అర్థం కావటం లేదు.
సంహిత, నువ్వు పొరపాటును కూడా వారి దగ్గర ఆ భువనేశ్వరి మాట తీసుకురావద్దు సుమా అని హెచ్చరించాడు. అలాగే సార్ అంది. ఆయన వెళ్ళిపోయాడు. వెళ్ళేటప్పుడు మళ్ళీ ఒకసారి చలం వైపు నిశితంగా ఆరాగా చూశాడు. రాఘవేంద్రరావు గారు ఇద్దరు మనుషుల్ని పిలిపించి ఇంటి చుట్టూ ఆవరణ అంతా శుభ్రం చేయించారు. నాలుగైదు పాములు, ఏడెనిమిది పిల్లలు బయటపడ్డాయి. వచ్చిన ఇద్దరు తోటల్లో పనిచేసే మాలీలు అవడం వల్ల ఒడుపుగా పాములన్నిటినీ చంపేసి బయటపడేశారు. ఓరి నాయనో, ఓరి బాబోయ్, మనం పాముల పుట్టలోకి అద్దెకి వచ్చామా అంటూ చలం కంగారు పడిపోయాడు. ఓ మూల గుట్టగా పోగుబడిన ఆకు అలు అంతా తగలబెట్టి మంట పెట్టేశారు. పైపుతో నీళ్లు చల్లేశారు. సాయంత్రానికి ఇంటి చుట్టూ ఆవరణ అంతా శుభ్రపడి కళకళలాడసాగింది. గేటు దగ్గర నుంచి హౌస్ హౌస్కి రావాల్సిన పరిచిన రాళ్ల మార్గం చాలా చక్కగా ఉంది. ఒకప్పుడెప్పుడో దాని వెంట బార్డర్గా మొక్కలు పెట్టినట్టు సిమెంట్ కట్టి ఉంది. అవుట్ హౌస్ ముందు పక్కన వాలుగా ఉన్న చోట పైపు పంపుకి పెట్టి పడేస్తే ఆ కట్ట వెంట గేటు వరకు మొక్కలకు నీళ్లు వెళ్లే ఏర్పాటు ఉంది. రాత్రి అయింది. సంహిత భోజనం అయిన తర్వాత పుస్తకం పుచ్చుకుని వాకిట్లో వరండాలో లైటు వేసుకుని అక్కడ కుర్చీ వేసుకుని చదువుకోవటానికి వచ్చింది. చలం కిటికీ సందులో తలుపుల క్రింద కాగితాలు బట్టలు దూర్చి బయట నుంచి ఏదీ రాకుండా జాగ్రత్త చేస్తున్నాడు. సంహిత, వాకిట్లో వద్దు, ఇంట్లోకి రా, పాములు ఎక్కడైనా దాక్కున్నవి రావచ్చు అన్నాడు హెచ్చరిస్తున్నాడు. ఏం కాదు చూడు చలం, నీ భయం మాని ఒకసారి వాకిట్లోకి రా, బయట ఎంత బాగుందో చూడు, మనం ఇలా విశాలమైన ఆవరణ చూసి ఎన్నాళ్ళయింది అని పిలుస్తోంది. సంహిత మేడ మీద వరండాలో నుంచి పిలుపు వినిపించింది. ఎస్ అంకుల్ వరండాలో నుంచి యువతలకి వచ్చింది. జాగ్రత్తగా తలుపులు వేసుకోండి హెచ్చరించారాయన. గొంతు ఎత్తి బిగ్గరగా మాట్లాడినప్పుడు ఆయన కంఠంలో వణుకు ఇంకా ఎక్కువగా ఉంటుంది. అలాగే అంకుల్ అంది. ఆయన వరండాలో నుంచి వెనక్కి తిరిగి లోపలికి వెళుతున్నారు. అంకుల్ ఉత్సాహంగా బిగ్గరగా పిలిచింది. ఆయన తిరిగి పిట్టగోడ దగ్గరికి ఆదుర్దాగా వచ్చాడు. గుడ్ నైట్ అంకుల్ అంది చెయ్యి ఊపుతూ. గుడ్ నైట్ డియర్ అని ఆయన చెయ్యి ఊపి వెళ్ళిపోయాడు. ఆయన లోపలికి వెళ్ళి వరండా తలుపులు వేసేశారు. సంహిత ఒక్క నిమిషం అక్కడ నిలబడింది. ఇంతలో ముందుకు వచ్చి ఠపామని ఏదో పడింది. సంహిత ఉలికిపాటుగా చూసింది. అదేమిటా అని గమనించే లోపలే ఇంకోటి పడింది. చలం లోపల నుంచి ఆమె స్లిప్పర్స్ విసిరాడు. కాళ్ళకి వేసుకో మొత్తుకుంటూ చెప్పాడు. సంహిత వేసుకుని thank you అంది. నువ్వు లోపలికి వస్తావా రావా? తలుపులు వేయటానికి రెడీగా పట్టుకుని నిలబడ్డాడు. సంహిత పుస్తకాలు తీసుకుని లోపలికి వస్తుంటే చలం వెనకే వచ్చి కుర్చీ తీసుకుని పాదాలు ఎత్తెత్తి వేస్తూ వచ్చాడు. లోపలికి వచ్చిన సంహిత అతను చేసిన బందోబస్తు చూసి గట్టిగా నవ్వేసింది. గుమ్మం దగ్గర చిన్న అల్యూమినియం గిన్నెలు పెట్టాడు. అక్కడ ఏమాత్రం కదిలి కదలిక వచ్చినా అవి క్రిందపడి శబ్దం అవుతాయి. సంహిత నవ్వుతూ తన పరుపు మీద కూర్చుంది. సంహిత చదువుకోసాగింది. మధ్యలో తల తిప్పి చూసింది. చలం గాఢ నిద్రలో ఉన్నాడు. ఆ నిద్రలో కూడా అతను ముడుచుకుని దేని నుంచో రక్షణ కోరుకుంటున్నట్టుగా ఉన్నాడు. చలం అంటే సంహితకి చాలా ఇష్టంగా అనిపించింది. బయట చెట్ల కొమ్మలు గాలికి కదిలిన శబ్దం వినిపిస్తోంది.
ఎంతో హాయిగా ఉంది. కళ్ల ముందు మాటిమాటికి ఆకులు చెత్త తొలగించిన శుభ్రపడిన విశాలమైన ఆవరణే గుర్తొస్తోంది. ఆ ఇల్లు, ఆ దంపతులు, ఆ వసతులు, ఆ బీనా ఎంత దురదృష్టవంతురాలు. అన్నీ ఉండి ఈ సుఖాలు అనుభవించే ఆయుష్యే లేనట్టు వెళ్ళిపోయింది. అంత చిన్న వయసులో మరణం, అది తల్లిదండ్రులు కంటి చూపుకు నోచుకోనంత దూరంగా. ఏమిటో ఈ జీవితం. ఒక్కోసారి అస్సలు అర్థం కాదు. ఆ డబ్బు లేకనే కదా తనలాంటి ఎంతోమంది ఆడపిల్లలకి ఈ బాధలు. ఆ డబ్బు పుష్కలంగా ఉండి ఆమెకి నిరుపయోగం అయిపోయింది. అదొక విషాదం. వృద్ధ దంపతుల జీవితంలో ఒంటరితనం, జాగరూకత, భయం, అపనమ్మకం సంహితకి బాగానే అర్థమవుతున్నాయి. ప్రేమ విషయంలో వారు మనుషుల్ని నమ్మటం లేదు. నోరులేని ఆ పసి కుక్కపిల్ల మీద కుమ్మరిస్తున్నారు. అది కూడా ఏదో విషాదపు నీలి నీడగానే ఉంది. ఆనందమూర్తి గారు చలాన్ని ఆరాగా చూడడం గుర్తుకు వచ్చింది. ఆయనే కాదు, చలం తన రూమ్మేట్ అంటే అందరూ దాదాపు అదే విధంగా చూస్తారు. సంహిత తన ఆలోచనలు మర్నాడు జరగబోయే ఎన్విరాన్మెంట్ సదస్సు మీద కేంద్రీకరించసాగింది. ఫోటో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయాల్సిన బాధ్యత తనకు అప్పగించారు. మూడు రోజులు ఇక తిండి తిప్పలు లేకుండా కష్టపడాలి. సంహితకి కష్టాలకి ఇదివరకు దుఃఖం వచ్చేది. ఇప్పుడు వాటిల్లో ఆనందం వెతకడానికి ప్రయత్నం చేస్తోంది. ఇప్పుడు అవి అంత బాధ పెట్టడం లేదు. ఏ పని చేయాలన్నా ముందు డబ్బు సమస్య. అది లేకుండా కాలు చేయి కదపలేనంత నిస్సహాయ స్థితి. ఆనందమూర్తి ఎగ్జిబిషన్ అరేంజ్ చేయమని చెప్పేశారు. దానికి కావలసిన డబ్బు కోసం తనే పాటుపడాలి. ఆ తిప్పలు చాలా పెద్ద తిప్పలే. కథ సాగుతోంది. మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.